Hi అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి kobbari pachadi అండి. ఈ విధంగా చేశారండి, టేస్ట్ ఇంకా అద్దరిపోతుంది. నిజంగా ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే ఆ టేస్ట్ నెక్స్ట్. ఇది మనకి ఇడ్లీలో కూడా బాగుంటుంది, దోశలో కూడా చాలా చాలా బాగుంటుంది.
Level.
సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. దానికన్నా ముందు ఒక చిన్న విషయం చెప్తానండి. సో కొబ్బరిలో మనకి చాలా రకాల విటమిన్స్ అనేవి ఉంటాయి. మెయిన్గా పిల్లల బ్రెయిన్ డెవలప్ అవటానికి, పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ పెరగటానికి ఈ కొబ్బరి అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ పిల్లలకి కొబ్బరిని డైరెక్ట్గా కానీ ఏదో ఒక రూపంలో కానీ ప్రతిరోజు వీలుని బట్టి ఇచ్చే విధంగా ట్రై చేయండి. సో చాలా చాలా మంచిది హెల్త్కి మనకి కొబ్బరి అనేది. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి కొంచెం దోరగా వేగి వేయించండి. అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైన మనకి వేగిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ధనియాలు కూడా వేసి అవి కూడా చక్కగా వేయించాలి. ఏవి కూడా మాడిపోవద్దండి, దగ్గరుండి చక్కగా వేయించుకోండి. సో ఈ వీడియో ఏంటి అంటే నేనే ఫోన్ పట్టుకుని నేనే తీస్తున్నాను కాబట్టి స్క్రీన్ అనేది అప్పుడప్పుడు కొంచెం షేక్ అవుతూ ఉన్నట్లుంది. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇవి చక్కగా ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక పదిహేను వరకు నేనైతే ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఎండుమిర్చితో ఈరోజు kobbari pachadi అయితే నేను చేస్తున్నాను కాబట్టి ఎండుమిర్చిని అయితే ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసుకుని ఒక్కొక్క దాన్ని ఒక పదిహేను వరకు అయితే తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేయటం వల్ల ఏంటంటే అందులో ఉన్న విత్తనాలు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట మనకి. సో చూడండి, చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని చాలామంది పచ్చిమిర్చితో కూడా చేసుకుంటారు. సో మీ ఇష్టం అన్నమాట. కొన్ని పచ్చిమిర్చి కొన్ని ఎండుమిర్చి వేసుకుని కూడా చేయొచ్చు. ఎలా చేసినా కూడా టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. సో ఈ విధంగా చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను, వన్ స్పూన్. ఇది పూర్తిగా ఆప్షనల్, కరివేపాకు ఇందులో వేయొద్దు అనుకుంటే అవసరం లేదండి, బట్ వేసుకుంటే బాగుంటుంది కదా. సో అందుకని కొంచెం యాడ్ చేశాను. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పావు స్పూన్ పసుపునైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేశానండి. సో కనిపిస్తుంది కదా అందులో, అదైతే స్కిప్ అయింది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేసాను. స్టవ్ ఆపేసి ఇవేవి మాడిపోకుండా ఈ విధంగా అయితే ఒక రెండు నిమిషాల పాటు తిప్పుతూ ఉంటే చక్కగా ఇవి చల్లారిపోతాయండి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోండి. ఆ మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులు మొత్తం యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని యాడ్ చేసుకోండి. నేనైతే కళ్ళుప్పుని యాడ్ చేశాను. ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. చూసారా, ఈ విధంగా కొంచెం కోర్సుగానే మిక్సీ పట్టుకోండి. ఒకసారి స్పూన్తో అడుగునున్నది మొత్తం ఒకసారి అయితే తిప్పేయండి. అలా తిప్పకపోతే ఏమవుతుందంటే కిందన అడుగున ఉండిపోతుంది గడ్డలాగా. ఇందులోకి ఒక వెల్లుల్లిని మొత్తం ఒలిసి వేసానండి, పొట్టు అయితే తీయలేదు. అలాగే ఒక కొబ్బరి కాయలో ఒక చిప్ప సగం మొత్తం నేనైతే కొబ్బరిని తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి మొత్తం ఇందులోకైతే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు మనకి వాటర్ అయితే పడతాయి. సో చూసారా, మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా అయితే మనకి వచ్చింది. ఇంకొంచెం మెత్తగా అవ్వాలి కాబట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా పట్టుకోవాలి. సో మెత్తగా అంటే మరీ మెత్తటి పేస్ట్ లాగా కాదండి. సో చూస్తున్నారు కదా, కొంచెం కోర్స్గానే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, కొంచెం పలుకులు పలుకులుగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పలుకులు అంటే ఏం కాదు, కొంచెం అక్కడక్కడ చిన్న చిన్న కొబ్బరి ముక్కలు అనేవి తగులుతూ ఉంటాయి. అప్పుడు మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి తాలింపు ప్రొసీజర్ అనేది చూసేద్దాము. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి తాలింపు దినుసులు మొత్తం ఒక వన్ స్పూన్ అయితే యాడ్ చేశాను. అవి చక్కగా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా చక్కగా వేగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో ఆ కొబ్బరి పేస్ట్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుతూ తిప్పండి. మీరు కొబ్బరి ముక్కల్నే డైరెక్ట్గా ఆ దినుసులతో పాటు వేపుకోవచ్చండి. జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు. నేను కొబ్బరి ముక్కల్ని వేపలేదు కాబట్టి ఇప్పుడు చట్నీ పట్టిన తర్వాత జస్ట్ వన్ మినిట్ పాటు ఈ విధంగా ఫ్రై చేసి తర్వాత స్టవ్ అయితే ఆపేసాను. స్టవ్ ఆపేసిన తర్వాత చూస్తున్నాను, ఇదేంటంటే మనం వేసిన వాటర్ కూడా చక్కగా ఎవాపరేట్ అయిపోతాయి అన్నమాట. మనం ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేస్తే సిమ్లో పెట్టి ఈ విధంగా బౌల్లోకి అయితే తీసుకున్నానండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది, ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పని లేదు. ఒక్క ముద్ద తినే చోట పది ముద్దలు తింటారండి, ఏ కర్రీ అవసరం లేకుండా అంత నచ్చేస్తుంది మీ అందరికీ. సో మరి ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.